అనగనగా ఒక ఊరిలో ఒక ఆశపోతు కుక్క ఉంది. ఒకసారి ఆ కుక్క మాంసం అమ్మే దుకాణం వద్దకు వెళ్ళింది. అక్కడ దొరికిన ఒక బొమికను నోట కరుచుకుని పోతూ ఉంది. ఎవరూ చూడని చోటుకు పోయి దానిని తినాలని ఆ కుక్క అనుకుంది. అయితే అలా అది పోతున్న దారిలో ఒక కాలువ ఉంది. ఆ కాలువపై సన్నని వంతెన కూడా ఉంది. కుక్క ఆ వంతెన పైనుంచి పోతూ నీటిలోకి చూసింది. నీటిలో ఎముక ముక్కను నోట కరుచుకున్న కుక్క కనిపించింది. నిజానికి అది దాని నీడయే. అయితే అది మరో కుక్క అనుకుంది. దాని నోటిలోని ఎముకను కూడా తానే తినాలనుకుంది. నీటిలో కనిపించే అవతలి కుక్కను బెదరగొట్టాలని బౌ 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 అంటూ మొరికింది. అంతే, దాని నోటిలో నుంచి ఎముక ముక్క జారి కాలువలో పడిపోయింది. పాపం కుక్క ఉన్నదానితో తృప్తి పడక ఎదుటివారిది కూడా గుంజుకోవాలనే ప్రయత్నంలో ఉన్నదానిని కూడా పోగొట్టుకుంది. పిల్లలు, ఈ కథలోని నీతి ఏమిటో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సరే మరి, మళ్ళీ ఇంకొక మంచి కథతో మళ్ళీ వస్తాను.